కొత్త ఏడాది మొదటి నెలలో అరుదైన గ్రహాల కలయిక వేళ ఈ 4 రాసులకు స్వర్ణయుగం ప్రారంభం. కొత్త ఏడాది మొదటి నెలలోనే ఒక అరుదైన గ్రహాల కలయిక జరగబోతోంది. సూర్యుడు, బుధుడు, కుజుడు, శుక్రుడు ఒకే రాశిలోకి రావడంతో ఈ 4 రాశుల జీవితాల్లో స్వర్ణయుగం ప్రారంభం. మీ రాశి ఉందో లేదో చివరి వరకు తప్పకుండా చూడండి. మీకు సూర్యభగవాన్ ఇష్టమైతే ఓం సూర్యాయ నమః అని కామెంట్ చేయండి. శ్రీ శ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిట్ గురుజీ శేషాద్రి భైరవేశ్వర గారు మీ జీవిత సమస్యలు ఎంత పెద్దవైనా ఒకే ఫోన్ కాల్తో ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్యం, కోర్టు సమస్యలు అన్నింటికీ ఒకే పరిష్కారం. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం 100% ఫలితాలతో. చివరిగా గురుజీగారిని సంప్రదించండి. Phone number 7337266830. 1. మేషరాశి. ఈ గ్రహాల కలయిక మీ కర్మస్థానంలో జరుగుతోంది. ఉద్యోగులకు ప్రమోషన్, జీతం పెరుగుదల సూచనలు. వ్యాపారంలో అద్భుతమైన పురోగతి. తండ్రితో బంధం మరింత బలపడుతుంది. కొత్త పనులు ప్రారంభించడానికి ఇదే సరైన సమయం. 2. మిథునరాశి. జనవరి నెల మీకు గోల్డెన్ పీరియడ్. ఉద్యోగంలో గుర్తింపు, పదోన్నతి అవకాశాలు. వ్యాపారులకు లాభాలు భారీగా పెరుగుతాయి. అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు. కుటుంబంతో ఆనందమైన క్షణాలు. 3. తులారాశి. చతుర్గ్రాహి యోగం మీకు సుఖ సంపదల యోగం. కొత్త వాహనం లేదా ఆస్తి కొనుగోలు అవకాశం. పూర్వీకుల ఆస్తి నుంచి లాభాలు. బంధువులతో సంబంధాలు మెరుగవుతాయి. ఉద్యోగంలో శుభవార్తలు ఖాయం. 4. మకర రాశి. 4 గ్రహాలు లగ్నస్థానంలో సంచారం. ఆత్మవిశ్వాసం అమాంతం పెరుగుతుంది. సమాజంలో గౌరవం, పేరు ప్రతిష్ఠ. వైవాహిక జీవితం ఆనందంగా సాగుతుంది. అవివాహితులకు మంచి సంబంధాలు. ఈ 4 రాసుల్లో మీ రాశి ఉందా? అయితే వెంటనే లైక్ చేయండి. కామెంట్లో మీ రాశి రాయండి. ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఖచ్చితమైన జ్యోతిష్య విశ్లేషణలు, ధనయోగం, కెరియర్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితంలో ఈ జనవరి నెల కొత్త వెలుగులు నింపాలని కోరుకుంటున్నాం.